సుమిత్ ప్రజాపతి ఇతను ఒక పేదింటి అబ్బాయి. ఇతడు చిన్నప్పటి నుంచి ఇతనికి అలవాటే వ్యవసాయ పనులు చేయడము, కూలి పనులు చేయడము, మెకానిక్ పనులు చేయడము, ఇంటి దగ్గర చేదుడు వాదుడుగా ఎంతో కొంతగా పని చేసి పైసలు సంపాదించడము ఇతనికి అలవాటే. అయితే వీళ్ళ డాడీ అనుకోకుండా గాయాల పాలవుతాడు. ఎలా అంటే వీళ్ళింట్లో సిలిండర్ పైపు నుంచి గ్యాస్ లీక్ అవ్వడం వల్ల అక్కడ నుంచి అగ్ని మంటలు అంటుకొని వీళ్ళ తండ్రికి గాయాల పాలవ్వడం అనేది జరుగుతుంది. అనుకోకుండా ఆర్థిక సంక్షోభం వీళ్ళింటికి చేకూరుతుంది. పరిస్థితుల్లో మరి ఈ సుమిత్కు ఆర్థిక బాధ్యతలన్నీ తన భుజాలపైన పడతాయి. అప్పుడు వీళ్ళ డాడీ దగ్గర ఉన్నటువంటి రిక్షాను రిక్షాకు ఈఎంఐ కూడా కట్టాల్సింది ఉంటుంది. వీళ్ళ డాడీ మరి ఇప్పుడు వెళ్ళి పని చేయలేకపోతాడు. అది బాధ్యతలు ఎవరు తీసుకోవాలి? సుమిత్ దాని యొక్క బాధ్యతలు తీసుకొని, ఇతనికి సోషల్ మీడియా పైన ముందు నుంచే మక్కువ ఎక్కువ. మరి ఆ సోషల్ మీడియాని యూజ్ చేసుకొని ఎలాగైనా ఈ రిక్షాను కూడా నడుపుకోవాలని చెప్పేసి ఆయన అనుకుంటాడు. యూట్యూబ్లలో చూసినట్టయితే బైకుల గురించి వీడియోలు చూస్తూ ఉంటారు. బైకులు అమ్మేటి, కొనేటి, బైక్ రైడింగ్స్ కానీ, కార్స్ కానీ ఇలాంటివి ఎన్నో ఉంటాయి. కానీ రిక్షాకు సంబంధించినటువంటి వీడియో మీరు ఎవరైనా చూసారా? కామెంట్ చేయండి ఇప్పటివరకు. అయితే అతనికి వచ్చినటువంటి ఆలోచనే తనకు ఆపర్చునిటీని తనను తానుగానే క్రియేట్ చేసుకున్నాడు. అలాగే ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఆపర్చునిటీ క్రియేట్ చేసుకునేటువంటి అవకాశం వస్తుంది. చిన్న పెద్ద పని అంటూ ఏది ఉండదు. మనం చేసే పని మీద మనం శ్రద్ధగా శ్రద్ధగా చేసినట్టయితే ఆ పని చాలా గొప్పగా పరిపూర్ణంగా ఉండాలి. మనం మీ చిన్న పని చేసినా కూడా పర్ఫెక్ట్గా చేయాలి. మనం చేసినట్టుగా ఇతరులు ఎవరు చేయనట్టుగా ఉంటే పనిలో సక్సెస్ అవుతుంది. ఆ ఈఎంఐలు ఉన్నటువంటి రిక్షాను ఇతను నడపడం అనేది మొదలుపెట్టాడు. వారానికి రెండు రోజులు మాత్రమే నడుపుతాడు. కానీ అతనికి ఉన్న క్రియేటివిటీ ఆ యొక్క రిక్షాని మోటివేషన్ స్టేజ్, అతను మోటివేషన్ ఇచ్చేటువంటి వీడియోలుగా చేసి దానికి స్టేజ్గా ఉపయోగించుకునేవాడు. ఆ వాల్ వ్లాగ్స్ చేసేవాడు. ఇక్కడ నుంచి ఇక్కడికి వెళ్తున్నాము, ఎక్కడి నుంచి ఎక్కడికి అతను ప్రయాణిస్తున్నాడు, అలాంటి వ్లాగ్స్ చేయడం వల్ల చాలామంది రిక్షా అనే కంటెంట్ ఎవరు చేయలేరు కాబట్టి టూ డేస్లోనే టూ మిలియన్స్ వీడియోస్ రావడం జరిగింది. అతను వారానికి ఇరవై ఐదు వేలు, వారానికి రెండు రోజులు పనిచేసి ఇరవై ఐదు వేలు ముప్పై వేలు సంపాదించడం మొదలుపెట్టిండు. అలాగే ఒక తన యొక్క మంత్లీ సాలరీ చూసుకున్నట్టయితే ఒక్క లక్ష యాభై వేల రూపాయలు పోయిన లాస్ట్ మంత్లో అతను సంపాదించానని అతను చెప్పుకొచ్చాడు. ఆర్థిక సంక్షోభం అనేది ప్రతి ఒక్కరి ఇళ్లలో ఉంటుంది. కానీ మనం దాన్ని పాజిటివ్గా తీసుకొని ఏ విధంగా కొత్తగా క్రియేటివిటీగా మనం ఏదైనా ఆలోచించి పనిచేసినట్టయితే సక్సెస్ తప్పకుండా అవుతామని చెప్పేసి సుమిత్ ప్రజాపతి గారి యొక్క జీవిత శైలి మనకు అక్కడ ఎగ్జాంపుల్గా ఉందని చెప్పేసి ఈ వీడియో ద్వారా మీకు తెలియజేస్తున్నాను. అతను యూట్యూబ్లో పెట్టిన డబ్బులు, వచ్చిన డబ్బులన్నీ అతని యొక్క ఫాదర్ యొక్క అప్పులు తీర్చి వాళ్ళ చెల్లెకు ఒక మంచి మొబైలు, వాళ్ళ అమ్మకు ఒక సారీ, వాళ్ళ నాన్నకు వైద్య ఖర్చులకు అన్నీను అతను చూసుకుంటున్నాడు. ఇక్కడ అతనికి ఉన్నటువంటి పరిస్థితుల్లో బాధకు, రుగ్మతలకు ఫీల్ అయ్యి ఉంటే మాత్రం ఏం చేసేవాడు కాదు. అప్పులు కూడా తీరేటి కావు. రిక్షాతోటి రిక్షానే కష్టపడి నడుపుకుంటూ చేసినా కూడా తీరడానికి ఒక టూ త్రీ ఇయర్స్ పట్టేది. కానీ అతను ఒక కొత్త వినూత్నమైనటువంటి ఆలోచన చేసి సోషల్ మీడియాను వాడుకొని అతను అక్కడ యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించడం, ఈ రిక్షా ద్వారా డబ్బులు సంపాదించడము, చేసే పని చిన్నదైనప్పటికీ దాన్ని పర్ఫెక్ట్గా చేయడం అనేది గొప్ప ఉద్దేశం అని చెప్పేసి ఈ వీడియో ద్వారా మనకు అవగతమవుతుంది. మనం నేర్చుకోవాల్సిన విషయం ఏంటంటే మనం చిన్న పని చేసినా కూడా దాన్ని పర్ఫెక్ట్గా చేయాలి. మనం చేసినట్టుగా ఇంకొకరు చేయడు చేయకూడదు. అప్పుడు ఆ పని అనేది సక్సెస్ అవుతుంది. మీరు కావాలంటే గూగుల్లో కానీ యూట్యూబ్లో కానీ ఈ రిక్షా సుమిత్ అని చెప్పి, సుమిత్ ప్రజాపతి అని చెప్పి సెర్చ్ చేయండి, అతని యొక్క స్టోరీ వస్తుంది. ఇది రియల్ అండ్ ట్రూత్ స్టోరీ. మరి దీని ద్వారా మీరు ఏం నేర్చుకున్నారన్న కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. మొదటిసారి కనుక చూసినట్టయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్యాక్గ్రౌండ్స్ అండ్ డ్రెస్సింగ్ స్టైల్స్ అనేది వదిలేయండి. మీకు కావాల్సిన కంటెంట్ అనేది తప్పకుండా ఇక్కడ వస్తుంది. ఆ కంటెంట్ నచ్చినట్టయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.